Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 17, 18 వచనాలు చదువుకుందాం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుంచి వారిని విడిపించును. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. మనం విన్న ఈ రెండు వచనాలు మన జీవితంలో జరగాలన్నా, మనం దాన్ని పొందుకోవాలన్నా కొన్ని మనం పాటించాలి. అవేంటంటే, యెహోవాకు మొరపెట్టగానే, దేవునికి మొరపెట్టగానే మన కార్యాలన్నీ జరుగుతాయి అనేది నిజమే. కానీ ఎప్పుడు జరుగుతాయి? మనం విరిగి నలిగిన హృదయంతో దేవుని మొరపెట్టాలి. విరిగి నలిగిన హృదయం అంటే ఏంటి? మన జీవితంలో జరిగిన ప్రతి పాపాన్ని, మనం చేసిన ప్రతి తప్పుని ఎంతో దయతో, ఎంతో నా దేవుని దగ్గర ఎలా అంటే, కొండ వర్షం పడితే ఎలా నీళ్లు పడతాయో అలాగ మన మనస్సు నుంచి మనం కార్చే కన్నీరు అలా ఉండాలంట. అప్పుడే దేవుడు మన పాపాలన్నింటిని క్షమిస్తాడు. విరిగిన హృదయం అంటే ఎలా అంటే, చేసిన తప్పులన్నీ తలుచుకుంటేనే మనకు ఏడుపు వస్తుంది. దేవుని దగ్గర ఒప్పుకుంటుంటే మనం చేసిన ప్రతి తప్పుకి ఏడుపు వస్తూ ఉంటుంది. అలాంటి హృదయం గలవారికి దేవుడు దగ్గరగా ఉంటాడంట. ఇంకొకటి, దేవునితో జీవిస్తున్నామంటే ఇంకా మనకేమీ ఎదురు లేదనుకోవడము, లేదంటే మనం చాలా న్యాయంగా ఉన్నామనుకోవడం కాదు. దేవునిలో జీవించడం అంటే చాలా ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. చాలామంది చాలా రకాలుగా మన వాళ్ళని కామెంట్ చేస్తూ ఉంటారు, లేదంటే ఏడిపిస్తూ ఉంటారు. వీరు దేవుని బిడ్డలు అంటారు, లేదంటే హల్లెలూయా అంటారు, స్తోత్రం గాళ్ళు అంటారు. చాలా చాలా ఎదురు దెబ్బలు ఎదురవుతాయి. కానీ అటన్నిటికీ ఓర్చుకుని దేవునిలో ముందుకు వెళ్తే దేవుడు మనకి దగ్గరగా ఉంటాడు. ఎంత దగ్గరగా ఉంటాడంటే, నువ్వు ఏది అడిగినా, ఎటువంటి శ్రమలో నువ్వున్నా, ఎటువంటి స్థితిలో నువ్వున్నా, నువ్వు విరిగి నలిగిన హృదయంతో కన్నీరు పెట్టి ప్రార్థన చేస్తున్నావు అంటే దేవుడు నీ మొర ఆలకిస్తాడు, నీ శ్రమలన్నిటిలోంచి విడుదల కలిగిస్తాడు. అలాగని చెప్పేసి ఈరోజు దేవుడు మనల్ని ఆదుకున్నాడు, ఇంకా అయిపోయింది, ఇంకా మనం ఎలా అయినా ఉండొచ్చు అని ఎప్పుడు అనుకోకండి. ప్రతి క్షణం, ప్రతి క్షణం మనం చేసే ఏ పనైనా కానీ ఎదుటి వారికి ఇబ్బంది కలగకూడదు. మనం మాట్లాడే మాట ఎదుటి వారికి ఇబ్బంది కలగకూడదు.
అనవసరమైన మాటల్లో మనం పాలు పంపులు పొందకూడదు. అలా జరగటం వల్ల దేవుని కృపకు దూరం అయిపోతుంది. దేవుని కృపను పొందుకున్న తర్వాత దానికి దూరం అవ్వకూడదు, ఎప్పటికీ దూరం అవ్వకూడదు. అలా ఉండాలి అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మన ప్రవర్తన, మన క్రియ ఎన్నటికీ తప్పిపోకూడదు. చాలా ఓపికతో ఉండాలి. దేవునితో ఉంటున్నామంటే చాలా ఓపికతో ఉండాలి, చాలా సహనంగా ఉండాలి. ఇవన్నీ మనలో ఉంటేనే దేవుడు మనకు చాలా దగ్గరగా ఉంటాడు. మన ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించి ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.